నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్నది కొండగట్టులోని హనుమాన్ టెంపుల్ అండి. ఇది కొండగట్టు జగిత్యాల జిల్లా ముత్యంపేట గ్రామానికి దాదాపు 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. పూర్వము రామ రావణ యుద్ధం జరిగింది కదండి. అప్పుడు లక్ష్మణుడు మూర్చొందిగా సంజీవని తెచ్చేందుకు హనుమాన్ బయలుదేరుతాడు కదండి. అప్పుడు అతను సంజీవని తెచ్చేటప్పుడు ముత్యంపేట అనే ఊర్లో కొంత భాగం విరిగి పడుతుంది. ఆ భాగమే కొండగట్టు పర్వత భాగం అని పిలుస్తారు. కొన్ని సంవత్సరాలు అంటే వందల సంవత్సరాల క్రితం కోడిమ్యాల పరిగణలో సింగం సంజీవుడు అనే యాదవుడు ఆవులు మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చాడు. ఆ ఆవుల మందలో ఒకటి తప్పిపోతుంది. అప్పుడు సంజీవుడు వెతకగా పక్కన ఒక పెద్ద చెట్టు అంటే చింత చెట్టు ఉంటుందండి. అక్కడ నిద్రపోతారండి. అప్పుడు కలలో స్వామివారు కనిపించి నేను ఇక్కడ కోరంద పొదల్లో ఉన్నానని, నాకు ఎండ వాన ముండ్లు నుండి రక్షణ కల్పించమని, నీ ఆవు జాడ అదిగో అని చెప్పి అదృశ్యమవుతాడు. సంజీవుడు ఉలిక్కిపడి లేచి ఆ ఆవును వెతగ్గా శ్రీ ఆంజనేయుడు కనపడతాడు. అప్పుడు చేతి గొడ్డలితో కోరంద పొదల్ని తొలగించగా అక్కడ శంఖచక్ర గదాలంకరణలతో శ్రీ ఆంజనేయ స్వామివారు విశ్వరూపమై పంచముఖాలలో ఒకటైన నారసింహ ముఖంతో ఉత్తరాభిముఖంగా ఉన్న రూపాన్ని చూసి మంత్రముగ్ధుడవుతాడు. చిన్న ఆలయాన్ని నిర్మిస్తారండి అక్కడ. నరసింహస్వామి ముఖము, ఆంజనేయ స్వామి ముఖం, రెండు ముఖాలతో స్వామివారు ఉండటం ఈ ఆలయ ప్రత్యేకత. ఇలా ఉండటం మరెక్కడా లేదండి.